Makara RASI వారికి ఈ వారం సానుకూలమైనటువంటి గ్రహస్థితి గోచరిస్తూ ఉన్నది. ప్రత్యేకించి ఈ రాశి వారికి పంచమ స్థానమందు శుక్రుడు, పంచమంలో ఉన్నటువంటి గురువు, చతుర్థ స్థానమందు బుధుడు, అలాగే తృతీయ స్థానమందు కుజుడు, దశమ స్థానమందు ఉన్నటువంటి చంద్రుడు. ఎక్కువ సంఖ్యలో గ్రహాలు యోగిస్తూ ఉన్నటువంటి రాశి makara rasi. తత్ఫలితంగా ఆర్థికపరమైనటువంటి అంశాల్లో చక్కటి ఎదుగుదల గోచరిస్తూ ఉన్నది. ఆ ఎదుగుదల కూడా ఏదో ఒకేసారి ఆర్థికంగా లాభం కలుగుతుంది అన్నది కాదు, చాలా ర్యాపిడ్ గ్రోత్ అంటారు దాన్ని. అనగా క్రమేపీ ఆదాయ మార్గాలు పెరుగుతూ ఉండడం, గతంలో ఏర్పరచుకున్నటువంటి ఆదాయ వనరుల ద్వారా ఆదాయాన్ని సంపాదించేటువంటి పరిస్థితులు, అలాగే మీకు డబ్బు ఇవ్వాల్సినటువంటి వారు సకాలంలో డబ్బుని ఇస్తూ ఉండడం, అలాగే మీరు ఏవైతే కష్టపడుతూ ఉన్నారో గతంలో కష్టపడినటువంటి వాటికి ఇప్పుడు మీరు కష్టపడుతూ ఉన్నటువంటి దానికి చక్కగా ప్రతిఫలం రూపేణా ధనం కానీ, లేదా పేరు ప్రఖ్యాతలు కానీ, లేదా మరి ఏ ఇతరత్ర లబ్ధి అయినా సరే చేకూరుతూ ఉండేటువంటి పరిస్థితులు makara rasi వారిలో ఉన్నాయి. తత్ఫలితంగా ఆర్థికంగా ఈ రాశి వారికి పరిస్థితులు చాలా బాగున్నాయి. రుణబాధలు తగ్గుముఖం పడతాయి. అయితే శత్రువుల యొక్క సంఖ్య పెరుగుతూ ఉంటుంది. ఆ విషయం పట్ల జాగ్రత్త వహించాలి. ఇక ఆరోగ్యపరమైనటువంటి విషయాలను పరిశీలన చేస్తే ఆరోగ్యం చాలా మెరుగ్గా ఉంటుంది. స్వయంకృతాపరాధాల వల్ల ఏలినాటి శని విషయంలో మీకేదైనా సొంత అలవాట్లు, వ్యసనాల వల్ల ఏదైనా ఆరోగ్యం పాడైపోవాలి తప్పితే ఇప్పుడున్నటువంటి గ్రహస్థితి వల్ల ఏ విధమైనటువంటి అనారోగ్య సమస్యలు కూడా గోచరించట్లేదు. కాబట్టి ఆరోగ్య పరిస్థితులు చాలా సానుకూలంగానే గోచరిస్తూ ఉన్నాయి. ఇక కుటుంబపరమైనటువంటి పరిస్థితులు కూడా చాలా గొప్పగా ఉన్నాయి. కుటుంబ సభ్యుల యొక్క సహకారం కానీ, కుటుంబ సభ్యులతో మీ ప్రవర్తన, కుటుంబ సభ్యుల యొక్క ప్రవర్తన మీతోటి, వీటన్నిటినీ కూడా పరిశీలనం చేస్తే మానసిక ప్రశాంతత దొరుకుతూ ఉంటుంది. అందరూ కూడా మీకు సహకరిస్తూ ఉంటారు, మీరు చెప్పినటువంటి మాటను వింటూ ఉంటారు. ఇక ఉద్యోగ, వ్యాపార, వృత్తి ప్రవృత్తికి సంబంధించినటువంటి అంశాలను పరిశీలనం చేస్తే వాటిలో చక్కటి ఎదుగుదల గోచరిస్తూ ఉన్నది. మంచి అవకాశాలు వస్తాయి, మంచి ఉద్యోగం దొరుకుతుంది. ఉద్యోగం మార్పు చేసిన, వ్యాపారంలో ఏదైనా కీలకమైన మార్పులు, ఒప్పందాలు చేసినా అన్నీ కూడా మీ యొక్క ఎదుగుదలకే మిమ్మల్ని తీసుకుపోతూ ఉంటాయి. అలాగే విద్యార్థిని విద్యార్థులకి గ్రహస్థితి బాగున్నది. స్త్రీలకి కూడా ప్రత్యేకించి ఈ గ్రహస్థితి మానసిక ప్రశాంతతకి అవకాశాన్ని ఇస్తూ ఉన్నది. makara rasi వారి ఈ వారంలో మరింత అనుకూలమైనటువంటి ఫలితాలని సాధించడానికై దక్షిణామూర్తి యొక్క ఆరాధన చేస్తూ ఉండడం చెప్పదగినటువంటి సూచన. ఈ వారంలో కలిసొచ్చేటువంటి రోజు శుక్రవారంగా చెప్పవచ్చును. అదృష్ట సంఖ్య ఒకటి, అదృష్ట వర్ణము లేత పసుపు రంగు. తదుపరి కుంభరాశి.